శ్రేష్టమైన పాదాలకు వందనాలు. చదవడం లేఖనాన్ని వివరించడం సిద్ధపడుతుండగా మాట్లాడుతున్నాను, మరుగుపరిచి నాలుగు మాట్లాడండి. ఇలాగ సేవని గ్రహించగల హృదయాన్ని ఇక్కడికి వచ్చిన మా అందరికి దయచేయమని, నీకు వ్యతిరేకంగా పనిచేయాలని చూస్తున్న ప్రతి దురాత్మ అంధకార సమూహాన్ని యేసుక్రీస్తు నామములో బంధించి ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి. నీ పరిశుద్ధాత్మక శక్తి ఆది అపోస్తలుల మీద కమ్ముకున్నట్లుగా ఈ యొక్క పగటికాల సమయంలో మా మీద కమ్ముకున్నాడు గాక. మీరు మాట్లాడితే మా అంతరంగాలు తెరవబడును గాక నాయన. నీ కొరకు ఒక ప్రత్యేకమైన వారిగా మేము బ్రతుకున్నట్టు కృప దయచేయండి. యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇక్కడ యేసుప్రభు శిష్యుడైన యాకోబు రాసిన ఈ పత్రికలో మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ యొక్క అధ్యాయం గురించి మనం చూసుకుంటే ఇది ఎక్కువగా విశ్వాసాన్ని గురించి చెప్పబడుతుంటది. దేనికోసమంట? విశ్వాసం గురించి. విశ్వాసం ఉంటే దేవుడి దగ్గర మనం ఎలా కార్యాలు పొందగలుగుతాం, విశ్వాసం లేకపోతే మన బ్రతుకు ఎలా ఉంటుంది, విశ్వాసం ఉన్నదని నటిస్తే మన యొక్క జీవితం ఎలా మారిపోతుంది అని చెప్తూ ఉంటుంది ఈ యొక్క యాకోబు రాసిన పత్రిక. ఈ యొక్క పన్నెండవ వచనం మనం చూసుకుంటే ఆయన ఒక మాట చెప్తున్నాడు, శోధన సహించేవాడు ధన్యుడు. శోధన సహించాలి. ఈరోజు ప్రతి ఒక్కరికి శోధన వస్తుంది. శోధన లేదన్నవారు ఉన్నారా? లేదు. యేసు ప్రభునే సాతాను ఏం చేసిందంట? శోధించింది. ఎక్కడికి తీసుకెళ్ళింది? ఎత్తైన కొండపైకి వెళ్ళి ఇక్కడి నుంచి దూకేస్తే దేవుడిని కింద తగిలిన కింద పడినా సరే నీకు దెబ్బ తగలకుండా ఎవరు కాస్తారట? దేవదూతలు ఆజ్ఞాపిస్తాడు నీ తండ్రి అయిన దేవుడు అని చెప్తాడు. తర్వాత ఏం చెప్తాడు? నీకు ఆకలి ఎక్కువగా వేస్తుంది, నలభై రోజులు మనిషి ఏం తినలేదు కదా, నువ్వు ఏం చేయాలట? రాళ్ళు ఉన్నాయి కదా, నీకు సమస్తం తెలుసు కదా, నువ్వు ఆజ్ఞాపించే రాళ్ళు రొట్టెలుగా మారిపోతాయి. ఇంకేమన్నాడు చివరిగా? ఈ లోకమంతా చూపించి ఒక్కసారి సల్యూట్ చేయి, ఇదంతా నీకే చేస్తాను అన్నాడు. అంటే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారినే శోధించగలిగాడు సాతాను. ఈరోజు మనం శోధించలేడంటారా? శోధించలేడంటారా? చాలా బాగా శోధిస్తాడు. నాకు శోధన లేదు మా ఇంట్లోనండి, చాలా హ్యాపీగా ఉన్నామండి అన్నవారు ఎవరు ఉన్నారా? ఎవరు ఉండగలుగుతారా? పుట్టిన మొదలు నుంచి చచ్చిపోయే వరకు కూడా ప్రతి మనిషికి ఏదో ఒక శోధన ఉంటుంది, ఏదో ఒక భయంకరమైన శోధన. బైబిల్ లేఖలు చాలామంది ఇలా శోధించబడి జయించిన వాళ్ళు ఉన్నారు, శోధించబడి శోధనను జయించలేక వారి జీవితాన్ని కడతీర్చుకున్న వారు కూడా ఉన్నారు. శోధన జయించేవాడే ధన్యుడు.
శోధన వచ్చినప్పుడు భయపడి పిరికివాళ్ళగా ఉండిపోయేవాడు అది దే- దేవుడు కుమారుడు అనబడ్డు. నువ్వు దేవుని కుమారుడు అనబడాలంటే శోధన జయించాలి. ఎప్పుడు నీకు శోధన వస్తుందో అప్పుడు దేవుడు నీ పక్కన ఉన్నాడు అనమాట. ఎప్పుడు నీకు శోధన వస్తుందో అప్పుడు దేవుడితో నువ్వు సహవాసం చేస్తున్నావు అనమాట. నువ్వెప్పుడు నీ మీద శ్రమ ఎక్కువ పెరిగిపోతుందో అప్పుడు దేవుడు నీతోనే ఉన్నాడని. ఈరోజు నీకు శోధన లేదు, శ్రమ లేదు, ఏమీ లేదు, హ్యాపీగా ఉన్నాను అని అనుకుంటున్నావంటే నీకు దేవుడికి మధ్యలో గ్యాప్ వచ్చేసింది. అందుకే సాతాను నేనేమి చేయట్లేదు, అందుకే నేనేం మాట్లాడతలేదు. అది ఆయనకి చూడు, యేసుప్రభు వారు పరిచర్య రాకముందు ఆయన ఏం పట్టించుకోలేదు. సాతాను పట్టించుకుందా? ముప్పై సంవత్సరాలు ఆయన జోలికే రాలేదు. ఎప్పుడైతే నలభై రోజులు ఉపవాసం ఉండడం ప్రారంభించాడో అప్పుడేమైందంట, యేసు ప్రభు దగ్గరకు శోధించడం ప్రారంభించబడ్డది. నీతిగా బ్రతికిన చూపు మన మీద శోధనలు వస్తుంటాయి. అటు ఇటు తిరిగితే మన మీద శోధన రాదు. ఎందుకంటే రాదంటే ఇది కూడా నా వాడే అంటే ఈ వ్యక్తి కూడా నా మనసే అని అనుకుంటుంది అంటది. అందుకే శోధన మనకు రాదు. చూడండి, కీర్తన గారు రాసిన మొదటి కీర్తన మొదటి విషయంలో చూడండి, ఒక మాట ఉంటుంది ఇక్కడ, చదవండి. మొట్టమొదట చదవబడిన మాట దుష్టుల ఆలోచన చెప్పిన. అంటే మన శోధనలో పడిపోవడానికి కారణం ఏంటంటే దుష్టుల యొక్క ఆలోచన ఒక్కొక్కసారి మనల్ని నడిపిస్తుంటుంది. అందుకే శోధనలో మనం పడిపోతుంటాం. ఎంత గొప్ప భక్తులైనా సరే, ఎంత గొప్ప ఆత్మీయ జీవితంలో ఉన్న మనుషులైనా సరే, ఏదో ఒక దుష్టుడు ఏదో ఒక సమయంలో మనం ప్రేరేపిస్తుంటాడు. అది అది రైట్ are రాంగో తెలుసుకోకుండానే కనులకి ఏం చేస్తాడంట, చీకటి కలిగిస్తాడంట, అడ్డుగోడ తీసుకొస్తాడు. తీసుకొచ్చి అది పడిపోయిన తర్వాత మనకు అర్థమవుతుంది, అయ్యో నేను శోధనలో పడిపోయినాను. దావీదు మహాభక్తపరుడే, కానీ ఎక్కడ పడిపోయాడండి? శోధనలో పడిపోయాడు. ఈరోజు మనం కూడా చాలా భక్తపరులమే, కానీ మన జీవితంలో ఎక్కడో ఒక చోట శోధనలో మనం పడిపోతాం. ఈ శోధన జయించాలంటే మొట్టమొదట కీర్తనకారుడు చెప్తుంది ఈ మాటలు ఒకసారి చూడండి. మొదటి వచనంలోనే మనం ఏం చేయకూడదంట, దుష్టులుండే ఆలోచన, దుష్టులు చెప్పే ఆలోచన. ఆయన మన పక్కనే ఉంటారు, మనతోనే ఉంటారు, మనం చెడగొట్టాలి, మనం పాడు చేయాలని మనకి ఏం చేస్తారంటే కొన్ని ఆలోచన చెప్తుంటారు. ఈ ఎవరు చెప్పే ఆలోచన ఇది? సాతాను కూడా చెప్పిన ఆలోచన, మనలోంచి వచ్చే ఆలోచన కాదు. నీ ఫ్రెండ్ చాలా మంచోడే, నీ స్నేహితురాలు చాలా మంచిదే, కానీ వాళ్ళు ఒక్కొక్కసారి అనుకోకుండా దుష్టుడు ప్రవేశిస్తుంటాడు. చూడండి, అప్పుడప్పుడు ఎప్పుడైనా మీకు సినిమాలు చూసారో లేదో నాకు తెలియదు, కానీ నేను సినిమా చూసే సమయంలో గజనీ అని ఒక సినిమా వచ్చింది.
ఆ సినిమాలో సడన్గా మారిపోతుంటాడు. అప్పటికే బాగున్నాడు, సడన్గా మారిపోతుంటాడు. ఈరోజు సాతాను కూడా మనల్ని అలాగే శోధిస్తుంటది. చూడటానికి మనం చాలా బాగా కనబడుతున్నది, మనకి రైట్ వే అనిపిస్తుంది, చాలా మంచి వేలో వెళ్తాం అనిపిస్తుంది. అది ఎక్కడ తీసుకెళ్తుందంటే వేరే మార్గానికి మళ్ళీ నడిపించేస్తుంటుందండి. కొన్ని కొన్ని సందర్భాలు మనం వెళ్ళే త్రోవ, మనం ఎప్పుడు వెళ్తున్నాం త్రోవ అనుకుంటాం. కొన్ని కొన్ని సందర్భాలు మనకు తెలియకుండానే దారి మారిపోతుంటాం. రీసెంట్గా కీర్తన నేనని ఎక్కడికి వైజాగ్ వెళ్ళి వస్తున్నాం. వైజాగ్ వెళ్ళి వస్తుంటే సామర్లకోటలో రైల్వే స్టేషన్లో బండి పెట్టి సాయంకాలం రాత్రి ఇంచుమించు ఆరున్నర ఏడు అవుతుంది. ఆ సమయంలో బండి తీసుకుని వచ్చేస్తున్నాం. ఇలాగా ఏట్లపాలెం నుంచి వద్దామని బయలుదేరాం. ఆ బ్రిడ్జి, సామర్లకోట బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జి ఎక్కిన తర్వాత ఫస్ట్ ఒక టర్నింగ్ ఉంటుంది ఇలాగ రాజానగరం వెళ్ళడానికి. సెకండ్ టర్నింగ్ ఏమంటే కాకినాడ ఇలాగ ఏట్లపాలెం వెళ్ళే దారి ఉంటుంది. ఫస్ట్ టర్నింగ్లోనే మేము ఏట్లపాలెం వెళ్ళే దారి అనుకుని అలా తిరిగేసాం. నేను ఎప్పుడు వచ్చే దారి ఎన్నోసార్లు చూసిన దారే. అలాగ పది కిలోమీటర్లు వెళ్ళిపోయిన తర్వాత ర్యాక్ సెరామిక్ అని ఒక కంపెనీ ఉంది కదా, ఆ కంపెనీ చూసిన తర్వాత ఎట్టిన దారి తప్పిపోయినట్టు, నేను వెళ్ళి దారి ఇది కాదు కదా మా దారి, మా దారి ఏట్లపాలెం వెళ్ళే దారి కదా, ఎలా ఉంది ఏంటి ఏట్లపాలెం వెళ్ళే దారిలో పెట్రోల్ బంక్ ఎలా వచ్చింది, ఏట్లపాలెం వెళ్ళే దారిలో అక్కడ పెట్రోల్ బంక్ వచ్చింది, పెట్రోల్లోకి కొట్టిద్దామని పెట్రోల్ బంక్లోకి వెళ్ళాను. అప్పుడు కూడా నాకు ఐడియా రాలే. ఆ కిందకు కొంచెం దూరం వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు గుర్తుకొచ్చింది ఆ కంపెనీ చూసిన తర్వాత, అయ్యో నేను రాజీనామా వెళ్ళి వెళ్ళిపోతున్నానని. అంటే నేను ఇప్పుడు వచ్చిన దారే ఏమైందంటది, దుష్టుడు తప్పించాడు. నా ప్రియమైన సహోదరి సహోదర, దుష్టుడు ఏం చేస్తాడంటే ఇప్పుడు మన పక్కనే ఉంటాడు, ఇప్పుడు మనం పడగొట్టాలని చూస్తుంటాడు, ఇప్పుడు మనం పాడు చేయాలని చూస్తుంటాడు. అప్పుడే మనం ఏం చేయాలంట, ధైర్యంగా నిలబడి. ఇక్కడ అంటున్నాడు చూడండి, పాపుల మార్గం నిలవక. పాపులు ఎప్పుడు మనతో ఉంటారు, వాళ్ళు వెళ్ళే మార్గంలో మనం ఎప్పుడు నిలవకూడదంట. చూడండి, సెటార్లు వేస్తుంటారు, రకరకాలుగా మాట్లాడతారు. మనం చర్చికి వెళ్తాం అనుకున్న ఆదివారం మనకి ఈ ఒక్కతే చర్చికి వెళ్తుంది, ఇంకెవరు వెళ్తారు ప్రపంచం, ఇవి ఒక్కలే దేవుడిని నమ్ముకుంటున్నారు, ఎవరో దేవుడిని నమ్ముకుంటలేదు, వీళ్ళు చేసిన భక్తి ఇంకెవరో చేయట్లేదు అని రకరకాలుగా మన మీద మాట్లాడుతుంటారు కొంతమంది. చూడండి, ఇలా పాపులలో ఇలా అలాగే మాట్లాడతారు. కానీ ఆ మాటలు మనం పట్టించుకోకూడదు. ఆ కిందకి వెళ్తే వాక్యం ఉంటుంది, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండగా. ఎక్కడ కూర్చోకూడదంట? మనం ఏం చేస్తాం, రచ్చబండ దగ్గర కూర్చుంటాం. కొంతమంది ఏం చేస్తారంటే తెల్లారు లేకితే మొదలు ఆడికి వెళ్ళి కూర్చుంటుంటారు. రచ్చబండలు అంటే రకరకాల, ఒక గ్రామానికి ఒక ఏరియా ఉంటుంది, ఆ నలుగురు కూర్చునే ఏరియా కూర్చోవచ్చు. కానీ అక్కడ సోదిగాళ్ళు ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండాలి అటు మనం. అక్కడ సోదిగాళ్ళు ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటు అటు మనం తప్పించే వాళ్ళు ఉంటారు. యవన పిల్లలు కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు నైట్ టైము చూస్తే, ఎర్లీ మార్నింగ్ చూస్తే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూర్చుంటారు. యవన యవన పిల్లలందరూ కలిసి కొన్ని ప్రాంతాల్లో కూర్చుంటారు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటారే, రకరకాల విషయాలు మాట్లాడుకుంటుంటారు. ఎందుకు మాట్లాడుకుంటారు? అపహాసకుడు ఏం చేస్తాడంటే అలా తీసుకెళ్ళిపోతుంటాడు. వాడు ఏం చేస్తుంటాడు, పాడు చేయాలని చూస్తుంటాడు. మన యొక్క జీవితాన్ని అనేక రకాల పాడు చేయాలని చూస్తాడు. ఇవన్నీ జయించాలంటే ఏం చేయాలంటే మనం యెహోవా ధర్మశాస్త్రాన్ని. ఈరోజు శోధన మనకి ఎందుకు వస్తుందంటే, ఈరోజు శోధన మన మీదకి వచ్చి మనల్ని ఎందుకు ఏర్పాటు చేస్తుందంటే ఈ ధర్మశాస్త్రాన్ని మనం ధ్యానించకపోవటం వలన. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ ధర్మశాస్త్రం మనం ఎప్పుడైతే మనం ధ్యానించమో అప్పుడు మన శోధకుడు మనం శోధిస్తుంటాడు. ఎప్పుడైతే ఈ బైబిల్ మనం ధ్యానించమో అప్పుడు అపహాసకుడు మనల్ని వెళ్ళవలసిన ప్రాంతం కాకుండా ఇంకొక ప్రాంతానికి మనల్ని నడిపిస్తుంటాడు. ఎప్పుడైతే ఈ బైబిల్ మనం ధ్యానించడం మర్చిపోతామో, ఎప్పుడైతే దీనికి దూరంగా ఉంటామో అప్పుడు మన పరిస్థితులన్నీ మారిపోతుంటాయి మనకు తెలియకుండా, కానీ మనం గ్రహించలేం. అందుకనే కీర్తన కూడా చెప్తున్న మాట, శోధన సహించాలి. ఈ శోధన జయించాలంటే ధర్మశాస్త్రాన్ని ఖచ్చితంగా నువ్వు ధ్యానించాలి. చదవటం వేరే, ధ్యానించడం వేరే. చదవటం అంటే స్కూల్లో పిల్లలు చదివినట్టుగా మనం చదవకూడదు. ధ్యానించడం అంటే ఒక మాటను తీసుకుని దాన్ని బహులోతుగా వెళ్ళాలి. బహులోతుగా వెళ్ళినప్పుడు దాంట్లో కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. ధన్యుడు అనగా దగ్గర గొప్పవారు, ధన్యులు అంటే గొప్పవారు అంటే ఎలా ఎలా ఎవరు గొప్పవారుగా అవుతారు, ఎవరు ధన్యజీవిగా అవుతాడు, ఈ ధన్యజీవి అవ్వాలంటే మనం ఏం చేయాలి, ఎలాగా ఎలా బ్రతకాలి అని మనం ఆలోచన చేస్తే అప్పుడు దేవుడు కొన్ని విషయాలు, లోతైన విషయాలు మనకి తీసుకొస్తుంటాడు మన మైండ్లోకి. ఇది ధ్యానించినప్పుడు మాత్రం వస్తాయి, చదివినప్పుడు రావు. మనం ఎలాగంటే పుస్తకాలు చదివించుకుంటే వెళ్ళిపోతాం బైబిల్. ఇదేంటంటే తరగని గని అంటది. నేను చెప్పిన వాక్యాన్ని ఒక పది మంది చెప్పినా ఒకరికొకరికి డిఫరెన్స్ వస్తుంది. అదే స్కూల్లో పుస్తకాలు ఎవరు చెప్పినా ఒకలా ఉంటాయి, అవునండి కదా. కానీ బైబిల్ అలా ఉండదు. నేను ఒకలా చెప్తాను, ఇస్తా గారు ఒకలా చెప్తుంటారు, మన జయరాజు గారు ఒకలా చెప్తుంటారు, విజయమణి గారు ఒకలాగా, పాస్టర్ గారు ఒకలాగా, ఇక్కడ అందరికీ ఇస్తే అందరూ రకరకాలుగా చెప్పగలుగుతారు బైబిల్. ఇది ఒకే వాక్యాన్ని ఈ తరగని కానీ ఎన్ని రకాలుగా మనం బోధించుకోవచ్చు దీన్ని. కానీ ధ్యానించినప్పుడే దాంట్లో కొన్ని లోతైన విషయాలు మన బయటకు వస్తాయి అంటారు. దేవుని స్తోత్రం కలిగిన కనుక యాకోబు అంటున్నాడు, శోధన సహించేవాడు ధన్యుడు. శోధన సహించాలి. ఎప్పుడైతే మనం శోధన సహిస్తామో అప్పుడు మనం ధన్యులు అవుతాం. అప్పులు ఉంటాయి, ఇబ్బందులు ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంటది, అప్పుడు బట్టి చాలా బాధ అనిపిస్తుంటది. సాతాను కూడా అనేక రకాలుగా ప్రేరేపిస్తుంటాడు. కానీ ఆడు సిగ్గుమాలాడా, ఆడు ఓడిపోయినాడే. దేవుని స్తోత్రం కలిగిన కాక ఆడు ఎప్పుడు ఓడిపోతున్నాడు? మనం ధైర్యంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే వాడు జయించగలుగుతాం. చూడండి, యోబుని అనేక రకాలుగా శోధించింది సాతాను, అనేక రకాలుగా శోధించింది. తన పిల్లలు తీసుకుంది, ఆస్తిని తీసుకుంది, స్నేహితులు వచ్చి తన మీద నిందలేశారు. భార్య చివరికి నువ్వు దేవుణ్ణి నువ్వు ఏం చేయాలంటే దూషించి చచ్చిపోంది. అంటే శోధన ఎలాగొచ్చింది? చివరికి శరీరం కూడా ఏం చేస్తుంది? శరీరం కూడా సహకరించట్లేదు, కుళ్ళిపోతుంది శరీరం. అటువంటి సమయంలో కూడా నువ్వు నేనైతే ఏం చేయగలుగుతా ఉంటా? ఒకరు ఏదన్నా వచ్చి ఒక మాట అంటే మనం సహించగలం, అవునండి కదా, బాధపడిపోతుంటాం. కానీ యోబు అయితే సహించాడండి, యోబు అయితే భరించాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, శరీరం సీకిపోతున్నా సరే శరీరం దురదలు వచ్చేసి కుళ్ళిపోయి అక్కడ భయంకర స్మెల్ వస్తున్నా సరే దేవుని ఆయన విడిచిపెట్టలేదండి. దేవుని స్తోత్రం కలిగింది కాక. శోధన ఎంతకాలం ఉంటుంది? కొద్ది కాలం ఉంటుంది, మనతో ఉంటుంది. అది నిత్యము నీతో ఉంటుంది శోధన కొద్ది కాలం. నీ యొక్క నీ యొక్క పరిస్థితిని గమనిస్తుంటాడు దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు చూడండి, కొన్ని కొన్ని సందర్భాల్లో సాతాను శోధించింది ఇశ్రాయేలు ప్రజల్ని అనేక రకాలుగా. దేవుడు కోపం పుట్టించింది ఇశ్రాయేలు ప్రజలు. కొన్ని సందర్భాల్లో దేవుడు ఇశ్రాయేలు ప్రజలను చంపేశాడు, కొన్ని రోగాలు తీసుకొచ్చి. కానీ మోషే అన్నాడు, అయ్యా అబ్రహాం చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో, అబ్రహాం చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం. వాళ్ళు చంపాలంటే నన్ను చంపు ముందు, వాళ్ళు చంపాలంటే నన్ను చంపు, నన్ను చంపిన తర్వాతే వాళ్ళు చంపంటాడు. అంటే మీకు అర్థమైందంటే శోధన దేవుని కూడా ఒకసారి దేవుడి మీదకి అనేక రకాలుగా మన ద్వారా తెప్పిస్తుంటుంది. అప్పుడే మనం ధైర్యంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రార్థన శోధన జయిస్తుందంట. ప్రార్థన ఏం చేస్తుందండి? శోధన జయించగలుగుతాం. అపజయాలు విజయాలుగా మార్చగలుగుతుంది. ఈరోజు మనకు అపజయాలు వస్తున్నాయని అనేక సందర్భాల్లో పిల్లలు చూడండి, నాకు అపజయం వచ్చింది, నాకు మంచి మార్కులు రాలేదు, నేను పాస్ అవ్వలేకపోయాను, రకరకాల ఆలోచన కలిగి చాలామంది రకరకాలుగా ఆలోచన చేస్తుంటారు. ఒక ఒక అపజయము నీ విజయానికి మెట్టది. ఒక అపజయము నీ విజయానికి ఒక మెట్టు. అపజయంలోంచి నువ్వు గొప్పవాడు అవుతావంట. ఈ ప్రపంచంలో పెద్ద పెద్ద సృష్టికర్తలు చాలా మంది ఉన్నారు, చాలా వాటిని కనుగొన్నవారు. అనేక ఫెయిల్యూర్ తర్వాతే వాళ్ళు పాస్ అయ్యారు, అనేక మంది పోగొట్టుకున్న తర్వాతే గొప్పవారుగా వారు అవ్వారు. శోధన వస్తుందని మనం భయపడకూడదు, అపజయం వస్తుందని భయపడకూడదు, ధైర్యం కలిగి ఉండాలి. మనం దేవుని వైపు చూడాలి, అప్పుడు ఉన్నతమైన శిఖరం దేవుడు నిన్ను ఎక్కిస్తాడంట. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. కీర్తన గారు రాసిన నూట పంతొమ్మిదో కీర్తన ఒకటో వచనం చూడండి. నూట పంతొమ్మిదో కీర్తన ఒకటో వచనం.
యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి
యెహోవా ధర్మశాస్త్రాన్ని అనుసరించి
దోషముగా నడుచుకుని వారు ధన్యులు.
నిర్దోషముగా నడుచుకునేవాడు.
ధన్యులు.
యెహోవా ధర్మశాస్త్రం అనుసరించాలంట. దేవుని యొక్క ధర్మశాస్త్రం మనం ఏం చేయాలండి? అనుసరించాలి. అనుసరించి నడుచుకోవాలి. ఆయన ఏం చెప్తున్నాడు దాని ప్రకారం మనం నడుచుకోవాలి. చూడండి, నిర్గమకాండం ఇరవై అధ్యాయం చెప్పాడు కదా ఆయన. ఎన్ని ఆజ్ఞలు చెప్పాడండి? ఇరవై ఆజ్ఞలు, పదాజ్ఞలు చెప్పాడు. ఈ పదాజ్ఞలు మనం ఏం చేయాలంట? అనుసరించి నడుచుకోవాలి. ఎప్పుడైతే మనం అనుసరించి నడుచుకుంటామో, మూడు వందల అరవై ఐదు ఆజ్ఞలు ఉన్న బైబిల్లో ఏంటండి? మూడు వందల అరవై ఐదు ఆజ్ఞలు ఉన్నాయి. ఈ మూడు వందల అరవై ఐదు ఆజ్ఞలు ప్రతిరోజు మనతో మాట్లాడుతున్నారు. ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటే మనం గొప్పవారు. అనుసరించి నడుచుకుంటే నిర్దోషంగా మనం నడగలుగుతాం. శోధన వస్తుంది, ఇక్కడ ధర్మశాస్త్రం అంతా ఉంటే దేన్నైనా మనం జయించగలుగుతాం. ఈ యొక్క బైబిల్ ఇందాక పాస్టర్ గారు చెప్పారు కదా, ఈయన ఏమడిగాడు? సొలొమోను జ్ఞానం అడిగాడు. కానీ దేవుడు ఏమిచ్చాడు? అన్నీ ఇచ్చాడు. అంటే జ్ఞానం నీకు ఎక్కడ వస్తుంది?
బైబిల్ చదవడంతో కూడా వస్తుంది, బైబిల్ ధ్యానించడంలో జ్ఞానం వస్తుంది. అక్షరం ఒక్క రాకమైనా సరే బైబిల్ చదవడం ప్రారంభించు, ఆ బైబిల్ నీకు అంత జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంది. బైబిల్లో అనంత జ్ఞానం ఉంది. బైబిల్లో ఆది కాలం నుంచి ప్రకటన గ్రంథం నుంచి మనం చదువుతూ ఉంటే అనంతమైన జ్ఞానం ఉంది. ఈ ప్రపంచంలో సృష్టించబడిన అన్ని కూడా బైబిల్లో సృష్టించబడ్డాయే, బయట నుంచి ఎక్కడి నుంచి ఏది రాలే. ప్రతిదీ కూడా ఆయన అంటున్నాడు కదా, ప్రసంగి అంటాడు, సూర్యుడికి ఏదో ఉన్నాయన్నీ కూడా ఒకసారి వచ్చినవే, ఎన్ని గతించిపోయినా మరలా నూతనంగా సృష్టించబడుతున్నాయి అంతే, కొత్తవేమి కాదు ఇవి. ఇవన్నీ కూడా బైబిల్ ఉన్నవే. ఈరోజు సెల్ ఫోన్ అనుకుంటాం, రకరకాలుగా మన ట్రీట్మెంట్ చాలా రకాల మనం చూస్తాం, ఇవన్నీ ఒకప్పుడు వాడినవే, కొత్తగా వచ్చినాయి. రాత్ర ఒక ఫోటో చూశాను, పంతొమ్మిది ఎనభై ఐదు ఎనభై ఆరు అలా అంతకుముందు ఇప్పుడు ఆడపిల్లలు వేసుకున్నారు కదా పంజాబ్ డ్రెస్సులు, ఈ మగవాళ్ళు వేసుకునేవారంట. ఇప్పుడు మగవాళ్ళు వేసుకునేవారంట ఈ డ్రెస్సులు అంతకుముందు. కానీ ఇప్పుడు ఎవరు వేసుకుంటున్నారు? ఆడవాళ్ళు వేసుకుంటున్నారు. అంటే ఒకప్పుడు వాడబడ్డాయే, ఇప్పుడు ఏమైనా మార్చబడ్డాయి. ఒకప్పుడు ఉన్నాయి ఇవన్నీ, నేను ఏమీ కాదు. ఇది కొత్తగా మనం దాని పేర్లు పెట్టుకుంటున్నాం అంట. ఏం చేస్తున్నాంట? కొత్తగా పేర్లు పెట్టుకుంటున్నాం, కొత్తగా పేర్లు కొత్తగా పేర్లు పెట్టుకుని ఏదో మనం చూపించుకుంటున్నాం. నా ప్రియమైన సహోదరి సహోదర, ప్రతిదీ పాతదే. ధర్మశాస్త్రాన్ని బైబిల్ మనం ధ్యానిస్తే అనేక విషయాలు మనకి మన ముందు పెడుతుంది. ఇది ధ్యానించకపోవటం వల్లే మనం ఏం చేయలేకపోతున్నామంట, మనం ఎలా నడవాలో మనం తెలుసుకోలేకపోతున్నాం. ఇంకా చూడండి కీర్తన ముప్పై రెండు ఒకటి చూడండి, కీర్తన ముప్పై రెండు ఒకటి.
తన అతిక్రమములను పరిహరింపు నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
ముప్పై రెండు ఒకటి
యెహోవా నా మీద కలిగిన బాధలన్నిటి నుండి
కాదు, ముప్పై రెండు ఒకటి.
తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
అంటే అతిక్రమములను పరిహారము నందాలి. తర్వాత ఏమన్నాడు? పాపములను ప్రాయశ్చిత్తము పొందినవాడు ధన్యుడు. ఎప్పుడు ధన్యవాడుతో? అతిక్రమములకు పరిహారము నందాలి.
పరిహారం
మన అతిక్రమములు తుడిచివేసుకోవాలి. మన అతిక్ర మన మన యొక్క అతిక్రమములని విడిచిపెట్టుకోవాలి. ఎప్పుడైతే వాటిని విడిచిపెట్టుకుంటామో, ఎప్పుడైతే వాటిని తుడిచేసుకుంటామో, అప్పుడు మనం ఏం చేయబడతామంట? పాపమునకు ప్రాయశ్చిత్తం పొందిన వాడు అవుతాం. మన యొక్క పాపానికి ప్రాయశ్చిత్తం. యేసుక్రీస్తు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం ఆకాశానికి భూమికి మధ్య సిలువ మ్రాను మీద మనందరి యొక్క అపరాధ దోషాన్ని ఆయన రక్తంలో కడిగివేశాడు, తీసివేశాడు. ఆయన రక్తం చిందించడం తీసివేశాడు. ఈరోజు నీ పాపానికి ప్రాయశ్చిత్తం ఏ మెడికల్ షాప్లోకి వెళ్ళినా దొరకదు. ఏ డాక్టర్ కూడా మన పాపానికి మెడిసిన్ ఇవ్వలేడు. ఇస్తాడా మౌలి?
ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఎంత గొప్ప డాక్టర్ దగ్గర, అమెరికా నుంచి చదివి వచ్చాడండి డాక్టర్, గోల్డ్ మెడలిస్ట్ అండి, ఈ దగ్గర మంచి వైద్యం తెలుసండి, ఈ దగ్గరికి వెళ్తారని నా పాపాను మందు ఏమని అడిగాడు అనుకో, పైకి కింద చూస్తుంటాడు. అదే కదా. అమెరికా డాక్టరు, గోల్డ్ మెడలిస్ట్, బోల్డ్ డిగ్రీలు ఉన్నాయి, ఈ దగ్గర ఎవరి దగ్గర దొరకకపోయిన దగ్గర దొరుకుతాయి పరుగులెట్టుకుని వెళ్ళి కొన్ని వేల రూపాయలు కట్టి అపాయింట్మెంట్ తీసుకో. వెళ్ళిన తర్వాత అయ్యా నా పాపానికి మందు కావాలని అడుగు, ఏం చేస్తాడు? పైన కింద చూస్తాడు ఆయన, పైన కింద చూస్తాడు. నువ్వు ఎక్కడి నుంచి అసలు మెంటల్ హాస్పిటల్ నుంచి వచ్చావా లేకపోతే నిజంగా మనుషుల నుంచి వచ్చావా చూస్తాడు. పాపానికి మందు ఏ డాక్టర్ దగ్గర దొరకదు, ఏ హాస్పిటల్లో పాపానికి మందు ఉండదు. ఒకే ఒక పాఠశాల, ఒకే ఒక హాస్పిటల్ దొరుకుతుంది, దేవుని యొక్క మందిరంలో మాత్రమే. దేవుని స్తోత్రం కలిగిన గాక. దేవుని మందిరమే నీ హాస్పిటల్. నీ యొక్క పాపానికి ప్రాయశ్చిత్తం ఎక్కడ దొరుకుతుంది? యేసు రక్తము ప్రతి పాపానికి ప్రాయశ్చిత్తము కలిగించేది, ప్రతి పాపానికి ప్రాయశ్చిత్తం కలిగించేది యేసు రక్తం ఒకటే. గుడ్ల రక్తం కానీ, మేకల రక్తం కానీ, కోడల రక్తం కానీ, ఏ రక్తము కూడా పాపానికి ప్రాయశ్చిత్తము చేయలేదు. అది చేయగలుగుతుంది, కొంతవరకు మాత్రం చేయగలుగుతుంది అంతే. పూర్తిగా ప్రాయశ్చిత్తం కలిగించేది యేసు రక్తం ఒకటే. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎప్పుడైతే యేసు రక్తం నువ్వు కడగబడతావో నీ యొక్క ప్రతి ఒక్క పాపానికి ప్రాయశ్చిత్తము యేసుక్రీస్తు ప్రభువు రెండు వేల సంవత్సరాల క్రితం శిలువ మ్రాను మీద ఇచ్చేసాడు. ఇంకా నేను పాపంలో ఉన్నానని చెప్పడానికి అధికారం లేదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించావో, ఎప్పుడైతే నీ యొక్క పాపాన్ని అపరాధం ఒప్పుకుని ప్రభు సన్నిధిలో బాప్తిసం పొందావో, అప్పుడే నీ పాపాన్ని ఆయన కొట్టివేశాడు. ఈ రోజుకి మనం ఏమంటాం? నేను పాపం మండి అపరాధం. ప్రతిరోజు మనం ప్రార్థన చేసిన ఏమంటాం? పాపం ప్రభు అంటాం. దేవుడు ఎప్పుడో కొట్టేశాడు మన పాపాన్ని. ఎప్పుడైనా తీసేసాడు ఆయన మన పాపాన్ని. మన పాపాన్ని ఆయన భుజాల మీద మోసేసాడు ఆయన. మన మీద పాపం లేదు, పాపానికి ఏలుబడి చేసే హక్కు లేదు. కానీ అప్పుడప్పుడు మనం తూలిపోతుంటాం. దేవుడి సన్నిధిలో పశ్చాత్తాపడవలసిన అవసరం ఉంది. మన పిల్లలు మనం పడిపోతుంటారు, మన పిల్లలు మన మీద తిరుగుబాటు చేస్తుంటారు. అయినా సరే వాళ్ళు కోపించిన శిక్షించలేం కదా. చిన్నపాటి శిక్షణ వేసి మళ్ళీ ఏం చేస్తాం? మళ్ళా పక్కకి చేర్చుకుంటాం. మన దేవుడు కూడా అటువంటి వాడే. చూడండి, కీర్తనకారుడు రాసిన నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తన మొదటి వచనం చదవండి. నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తన మొదటి వచనం.
కొండల తట్టున పరుగులెత్తుచున్నాను.
నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తన ఒకటో వచనం.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచు వారందరూ ధన్యులు.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకోవాలి. నువ్వు ధన్యుడు ఎప్పుడు అవుతావు అంటే యెహోవా యందు భయం ఉండాలి, భక్తి.
భయభక్తులు.
ఈరోజు ఎంతమందికి భక్తి ఉంది కానీ భయం లేదు. ఏముందంట? భక్తి ఉంది, భక్తి ఉంది కనుక మనం అందరం ఇక్కడ ఉన్నాం.
భయం.
భక్తి ఉంది కనుక చాలామంది ప్రతి చోటకి వెళ్ళి దండాలు పెడుతున్నారు కదా. కాకపోతే భయం ఉండాలి.
తల్లిదండ్రులు అంటే పిల్లలకు భయం ఉన్నప్పుడే వారు ఎలాగో వృద్ధిలోకి రాగలుగుతారు. తల్లిదండ్రులు అంటే భయం లేనప్పుడు ఆ పిల్లలు వృద్ధిలోకి రాలేరు. ఈరోజు దేవుడు అంటే నీకు భయం ఉంటే నువ్వు వృద్ధిలోకి వస్తావు, ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. నువ్వు దీవించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే తండ్రి అంటే నీకు భయం ఉండాలి, దేవుడు అంటే నీకు భయం ఉండాలి. ఎప్పుడైతే నీకు భయం వస్తుందో అప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడండి, ఆయన త్రోవలు నడిచే వారందరూ నువ్వు ఏది అడిగినా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు ధన్యులు అవుతావు. దావీదు చెప్తాడు చూడండి, గాఢాంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయం నీకు భయపడదు. గాఢాంధకారపు లోయ అంటే తెలుసా? అది ఒక చీకటి. నువ్వు ఎంత లోపలికి వెళ్ళిపోయినా సరే ఇంకా కఠినమైన చీకటి వస్తుంది తప్ప ఎలుగు అనేది కనబడదు. ఎలుగు లేని ప్రాంతం అది, గాఢాంధకారం. అక్కడ ఎటువంటి ఎలుగు కనబడదు, మనిషికి మనిషి కనబడరు, చీకటి. ఇటువంటి చీకటిలో నువ్వు సంచరించిన ఏ అపాయం నీకు సంభవించదు. అటువంటి చీకటిలో సంచరించిన అపాయం సంభవించకుండా ఉండాలంటే దేవుడు నీకు తోడుగా ఉండాలి. ఎవరు తోడుగా ఉండాలండి? దేవుడు నీకు తోడుగా ఉండాలి అని అంటాడు. అందుకే కదా దివారాత్రులు ధ్యానిస్తున్నా చెప్తున్నాడు. దేవుడు తోడుగున్నాడు కనుకే చూడండి, ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడిని స్తుతిస్తాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏం చేసేవాడు ఆయన? దేవుడు స్తుతించేవాడు లేదండి. గొర్రెలు మేపినప్పుడు ఏం చేశాడు ఆయన? దేవుడు స్తుతించాడు. ఎలా స్తుతించాడు? నూట యాభై కీర్తనలు ఉంటుంది. ఆయన ఎలా స్తుతించాడు చూడండి, నూట యాభై కీర్తనలో దేవుని ఎలా స్తుతించాడో చెప్తాడు ఇక్కడ.
యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవుని స్తుతించుడి, దేవుని స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమందు దేవుని స్తుతించుడి.
ఆయన బలమును ప్రసిద్ధి చేయుము, ఆకాశ విశాలమందు ఆయన స్తుతించుడి.
ఉమ్. ఉమ్.
ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి.
చదవండి.
ఆయన మహాప్రభావం బట్టి ఆయన స్తుతించుడి. బూర ధ్వనితో ఆయన స్తుతించుడి.
బోరధ్వనితో స్తుతించాలి, స్వరమండలంతో స్తుతించాలి, సితారతో స్తుతించాలి, తంబురతో నాట్యం చేసి స్తుతించాలి, తంతి వాయిద్యంతో స్తుతించాలి, పిల్లల గ్రోగులతో స్తుతించాలి, మ్రోగతాళంతో స్తుతించాలి, గంభీర ధ్వని గల తాళములతో స్తుతించాలి.
స్వరమండలముతో, సితారతో, సితారాతో ఆయన స్తుతించుడి. తంబురతోను నాట్యముతో స్తుతించుడి. తంతి వాద్యముతో, పిల్లల మ్రోగులతో ఆయన స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయన గంభీర ధ్వని గల
సకల ప్రాణులు యెహోవాను స్తుతించాలి. దేవుని స్తోత్రం కలిగిన గాక. చూడండి, ఒకటా రెండా, చాలా మంది వాయిద్యాలు లేవంటారు. నేనేం చెప్తున్నా, గంభీరము గల తాళాలతో స్తుతించాలంట. చూడండి, సంగీతం పెడతాం కదా మనం, వాయిద్యాలు, కీబోర్డులు, ప్యాడ్స్, అలాగే తబలా, ఎన్ని ఎన్ని వాయిద్యాలే. ఒకప్పుడు తంబురతో ఆయన వాగించుకునేవాడు ఎవరు? దావీదు గారు. ఈరోజు మనం ఎలాగైనా సరే దేవుని స్తుతించాలి, నిత్యము ఆయన ఆరాధించాలి, నిత్యము ఆయన కనపరచాలి. అందుకనే దావీదు గురించి దేవుడు చెప్పి సాక్ష్యం ఇస్తా, మంచి సాక్ష్యం ఇస్తున్నాడు, నా హృదయానుసారుడు. ఎవరంట? నా హృదయానుసారుడు ఎవడు? దావీదు. దావీదు హృదయానుసారుడు అయిపోయాడు కనుకే దావీదు కుటుంబంలోంచే యేసు ప్రభువు జన్మించారు, ఈ ప్రపంచానికి వచ్చాడు ఆయన.
దావీదు లోటు డాగు మచ్చలు లేనివాడు కనుకే ఈరోజు ఆయనలోంచి యేసుప్రభు ప్రపంచానికి వచ్చాడు. నా ప్రియమైన సహోదర సహోదర, దేవుణ్ణి ఎప్పుడు మనం స్తుతించాలి, ఎప్పుడైనా కనపరచాలి. ఎప్పుడైతే ఆయన స్తుతిస్తామో, ఎప్పుడైతే ఆయన ఘనపరుస్తామో అప్పుడు మన శోధనలన్నీ జయించగలుగుతాం, అప్పుడు మన ధన్యులు అవుతాం. చూడండి, మత్తయి రాసిన శుభవార్త ఐదో అధ్యాయము మూడవ వచనం నుంచి మనం చూసుకుంటే ఒకటి మాట ఉంటుంది, చూసుకుని మనం ఊహించుకునే ప్రయత్నం చేద్దాం.
దీనులైన వారు ధన్యులు,
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు.
పరలోక రాజ్యము వారిది.
ఎవరు దగ్గరండి?
పరలోక రాజ్యం.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారు పరలోక రాజ్యం చూస్తారు. నీకు పరలోకం కావాలంటే దీనత్వం కావాలి. కొంతమంది పేర్లు దీనమ్మ అని ఉంటుంది, కానీ దీనంలా ఉంటారా? శాంతమ్మ అని ఉంటుంది, శాంతంలా ఉంటారా? ఉండరు. పరిశుద్ధమ్మ అని ఉంటుంది, పరిశుద్ధంలా ఉంటారా? ఉండరు. కానీ యేసుప్రభు చెప్తున్నాడు ఇక్కడ, ఆయన మూడు రోజులు ఉపవాస ప్రార్థనలో కొండ మీద ప్రసంగం చెప్తున్న మొట్టమొదటి మాట ఏంటంటే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదంట. ఎప్పుడైతే దీనత్వం కలిగి ఉంటామో దేవుని సన్నిధిలో మన పరలోక రాజ్యం చూడగలుగుతాం. దుఃఖపడేవారు ధన్యులు, ఓదార్చబడతారు. సాత్విక ధన్యులు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. ధన్యత గురించి ఇక్కడ ఉంటారు. నీతి కొరకు ఆకలి దప్పుకునే వారు ధన్యులు, కనికరం గల వారు ధన్యులు, వారి కనికరం పొందుతారు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసెదరు. సమాధానపరిచే వారు ధన్యులు, దేవుని కుమారుని కూడా. నీతి నిమిత్తం హింసించబడే వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటల్లో పలుకుచున్నప్పుడు మీరు ధన్యులంట. చూడండి, ఇప్పుడు ఏం చేయాలంటే మన ధన్యులు. ఈ యొక్క తొమ్మిది ధన్యతలు మనం చూసుకుంటే పరలోక రాజ్యంలో మనం ఉంటా ఉంటా. శోధన జయించాలంటే మనం ధన్యులుగా మార్చబడాలి. ధన్యులుగా మార్చబడాలంటే కీర్తనకారుడు చెప్పినట్లుగా దేవుడి యొక్క లేఖనాన్ని ధ్యానించాలి. రెండోదిగా కీర్తనకారుడు చెప్పినట్లుగా నూట పంతొమ్మిది ఇక్కడ చెప్పినట్టు వాళ్ళు ఏం చేయాలంట? దాన్ని ఏం చేయాలంటే దాన్ని నూట పంతొమ్మిది కీర్తన మొదటి వచనం ఉంటుంది కదా, వదిలేసారా?
యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి.